Palleela chaat pakodi సరికొత్తగా మీ పిల్లలకి ఇలా స్నాక్ చేసి పెట్టండి, ఖచ్చితంగా మీ ఇంట్లో మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. ఈ చాట్ పకోడీ కోసం ముందుగా చాట్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కారం, కొద్దిగా పసుపు వేసి బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని హండ్రెడ్ ఎంఎల్ బియ్యం పిండిని తీసుకుని బౌల్లో వేసుకోండి. ఈ చాట్ క్రిస్పీగా రావడానికి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి పొడులన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని తీసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా నూట యాభై ఎంఎల్ పల్లీలను కొలుచుకుని వేసుకోండి. పల్లీలు పిండిలో కలిసేట్లు బాగా కలుపుకొని బౌల్కి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేస్తే బియ్యం పిండి వాటర్ని అబ్జర్వ్ చేసుకుని ఇంకా కొంచెం గట్టి పడుతుంది. పది నిమిషాల తర్వాత స్టవ్ టర్న్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ తీసుకుని వేడి వేడి నూనెలో కొద్ది కొద్దిగా వేళ్ల మధ్య నుండి పల్లీల పిండిని చిన్న చిన్న పకోడీలా వేసుకోండి. దోరగా వేగిన తర్వాత పకోడీని జల్లీల గరిటెతో ఆయిల్లో నుంచి తీసి సర్వింగ్ బౌల్లో వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చాట్ మసాలా పకోడీలో వేసుకోవాలి. అలాగే కొద్దిగా కస్తూరి మెత్తి కూడా వేసి మసాలాలు పకోడీకి పట్టేట్లు ఒక సెకండ్ టాస్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ పల్లీల చాట్ మసాలా రెడీ. ఇవి ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.